Hi everyone, weekend special వచ్చేసి రిషి బాబుకి మూవీ చూపిద్దామని అయితే ప్లాన్ చేసాము. వాడికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అండి. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కూడా ఎప్పుడూ వాడికి మూవీ ఎక్స్పీరియన్స్ అంటూ ఏమీ వాడు ఫస్ట్ మూవీ అనేది డెవోషనల్ మూవీ అవ్వాలి అని నేను అనుకునేదాన్ని.
తెలీదు.
హనుమాన్ మూవీకి తీసుకువెళ్దాం అనుకున్నామండి. బట్ అప్పుడు ఎందుకో కుదరలేదు. ఇప్పుడైతే మహావతార్ నరసింహ వచ్చింది కదా, అది చూపిద్దామని అయితే మాల్కి తీసుకొచ్చేసాము.
ఇలా
ఇలాంటి మాల్స్లో మూవీ అలాంటి వాటికి ఇలాంటి పిల్లలతో అయితే టైంకి కరెక్ట్గా టూ ఫైవ్ అయితే టూ ఫైవ్కే రావాలి. సరే, if in case late అయితే ఎందుకు ప్రాబ్లం అని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వచ్చామా, వాళ్ళు మనకు ప్రాబ్లమే క్రియేట్ చేస్తారు. చూసారు కదా ఫేస్ ఎలా మార్చి ఏడుస్తున్నాడో. ఎందుకు అనుకుంటున్నారు? ఇక్కడ ఒక షాప్ చూపించి అక్కడ ఒక కార్ కొంటేనే కానీ కుదరదని దొర్లుతున్నాడు. ఏం చేస్తాం, తప్పదు. కొనమని అడిగాడు కదా, కొనాలి. కొన్నాక ఫేస్ చూసారా ఎలా హ్యాపీగా మారిపోయింది, ఎలా డాన్స్లు చేస్తున్నాడో. మూవీ స్టార్ట్ అయ్యే టైం అయితే అయిపోయింది. అమ్మయ్య బాగానే అయిపోయిందిరా బాబు అని చెప్పేసి లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక మూవీ విషయానికి వస్తే మహావతార్ నరసింహ అండి. డైరెక్టర్ అశ్విన్ కుమార్ గారు చాలా బాగా తీశారండి. పిల్లలకి మంచి జ్ఞానాన్ని అందించే మంచి మూవీ. మంచి మీద చెడు అనేది ఎప్పుడూ యుద్ధం చేయొచ్చండి. ఎండ్ ఆఫ్ the day విజయం అనేది ఎప్పుడూ కూడా నిజాయితీ, సత్యం, మంచి మనసు, ఓపిక, సహనము ఇలాంటివన్నీ కూడా భక్తి అనేది గెలిపిస్తుంది. ప్రహ్లాదుడు అంత నమ్మకమైన భక్తితో ఉండే శ్రీ మహావిష్ణువునే తనకు కనిపించేలా చేసుకున్నాడండి. మన చుట్టూ ఏం జరుగుతుందన్నది మనకు అనవసరం అండి. ఒక్కటే ఒక్కటి, మనకి ఎలాంటి మలుపైనా సరే మనం నమ్మిన మన భగవంతుడే మన దాటిస్తాడు అన్న మంచి కాన్సెప్ట్. మూవీ చూస్తున్నంతసేపు ఒక్కటే సౌండ్ వినిపిస్తూ ఉంటుందండి, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని. మరి శివబాబుని చూసారా, అలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉండిపోయాడు.